పామాయిల్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళి కొంచెం మీకు కొంచెం అవగాహన వస్తే మనం కూడా పది
ద్వారా ఉపయోగించుకుంటాడు. మనకి వాటర్ సేవింగ్ ఉంటుంది. మీకు క్రాపు మనకి బోడంత గవర్నమెంట్ బడ్డీని తగ్గుద్ది. రెండోది ఆయిల్ ఫామ్ వల్ల మన గవర్నమెంట్కి ఇన్కమ్ వస్తుంది.
చాలా ఈ ఏరియాలోనైనా
ఈ ఏరియాలో ఉంది అది ఆయిల్ ఫామ్, పాతిక ఎకరాలు ఉంది. ఇంకా చాలా మా స్టాలిన్ గారు ఒక బ్యాంక్ ప్రెసిడెంట్ గారు పెదపడని కూడా వేసాడు. కాశీబాబు గారు స్టాలిన్ గారు ఎంత వేసాడు? ఓ చేపలు ఎంత వస్తే అంత అడ్డు అడ్డ పోయి తాగి తడిసి ఆ గుడారాల్లో ఉంటారు. ఇది ఎవరిదో ఒక పొలం ఎదుర్కొన్నా చెరువు కట్ట మీద ఆక్రమించారు. దాని అమ్మ పట్టాలండి. ఆడేంటంటే నేనేమో సబ్ స్టేషన్ ఒకటి కట్టారు, పక్కనే ఉంది. ఆ సబ్ స్టేషన్కి ఒక లైన్ వేసారు. ఆ లైన్ కనుక షిఫ్ట్ చేస్తే వీళ్ళందరికీ కావాల్సిన సైట్ వీళ్ళ సైట్ వచ్చారు.
రెండు లోన్లాగా తీర్చుకుంటాను. అయ్యే పిల్లలకి వాటికి చూసుకొని తెచ్చుకొని.
ఉపయోగపడుతుంది కదమ్మా, మీ పిల్లలకి ఉపయోగపడుతుంది, మీకు ఉపయోగపడుతుంది, మీరు కూడా వ్యాపారం పెంచుకోవచ్చు.
అవును అవును సార్. అవును కొంచెం అన్నీ కొంచెం పిల్లల్ని కూడా బడికి కూడా పంపిస్తున్నారు సార్.
చేయాలి మీరంతా. ఇప్పుడు మీ గురించి నిన్నటి నుంచి కలెక్టర్ గారు చెప్తా ఉన్నారు.
ఇప్పుడు ఇదివరకు అంటే కొంచెం పర్వాలేదు. ఇవన్నీ కాదు కానీ సార్, ఒకటే మా బాధ, మా కోరిక, మేము గుడిసెలు అనేది చాలా సంవత్సరాలు బట్టి ఉంటున్నాం సార్.
చెప్తున్నారు ఎమ్మెల్యే గారు చెప్పింది ఏంటి మరి ఇంతసేపు?
ఇప్పుడు నేను ఏం చెప్పా?
ఇంత లోటు ఇక్కడ ఈ స్థలంలో లేకపోతే మమ్మల్ని అసలు ఉండనిచ్చేవాళ్ళు కాదు సార్ గారు.
అందరూ సహకరించాలి.
మమ్మల్ని గతించిన ఒక బిడ్డలాగా సార్ గారు చూసుకుంటున్నారు.
అన్నీ ఉన్నాయి మేడం, ఆధార్ రేషన్ అన్నీ ఉన్నాయి మేడం.
పొలాలకు వచ్చుకొని పెట్టుకుంటే సార్ గారే కలంకి
చేద్దాం, ఆ మాట అన్నారు కదా, చేస్తాను చేస్తాను.
ఇక్కడే సార్ గుడిసెలు, ఇక్కడే సార్.
రాజశేఖర్ కూడా లేదు ఇప్పుడు, ఈ పక్కనే ఉంది.
అక్కడి నుంచి రావాలి.
ఇక్కడ కాదు, ఆ ఎదర ఢిల్లీలో ఉంది.
భోగిని వెంకటేశ్వర భార్య పేరేంటి?
ఆడెక్కువ ఉన్నారు, ఆడ
జోగిని ముత్యాలు,
మీరే కదా, మీరే కదా. ఏ జాగ్రత్తగా ఉపయోగించుకుంటారా సరుకులు? ప్రతి నెల తీసుకుంటున్నారా రేషన్? మీరు తీసుకుంటున్నారా? ఉపయోగిస్తున్నారా, అమ్మేస్తున్నారా? చక్కగా ఉపయోగించుకుంటే మీకు ముప్పై ఐదు కిలోలు ఇచ్చేటట్టు కలెక్టర్ గారు ఏర్పాటు చేస్తారు. ఏమై ఇచ్చేద్దాం మీకు ట్వంటీ ఫైవ్ కేజెస్. మీరు ఓకే అనుకుంటే మీరు చెప్పండి, లిస్ట్ ఇస్తాను. లేదా మనకి ఇచ్చేద్దాం.
నేను అనుకోను ఏవయ్యా అదే అమ్మా, మమ్మల్ని దోశానంటారు. ఏ చెయ్యి, మేమనుకోం.
కలెక్టర్ గారు చేస్తున్నారు. స్టేట్లో ఫస్ట్ టైం ఇది ఇస్తున్నాం కాబట్టి అందుకని. Thank you, thank you. తీసుకోమ్మా, తీసుకో.
వెరీ గుడ్. ఎంతమంది ఉన్నారు కుటుంబంలో? అమ్మా
ఇటేమో ఆ చేతిలో పెట్టుకో, ఇదేమో భుజం మీద పెట్టుకో, ఇది కూడా ఇటు పెట్టుకో, భుజం మీద పట్టుకో. దా పెడతా రా,
ముందు డబ్బులు ముందు పెట్టండి, ఇటు పెట్టండి, ఇటు పెట్టండి, ఇటు పెట్టండి, ఇటు సైడ్.
డబ్బులు ఇక్కడ ఉన్నాయి.
రైట్,
ఓకే రైట్. డబ్బులు ముందు డబ్బులు కలెక్టర్ గారికి ఇయ్యమ్మా. అది అటు చూడు. ఓకే పట్టుకెళ్ళిపో.
జాగ్రత్త. మునిగెళ్తావా?
ఎంత ఇచ్చారు? ఎంత ఇయ్యి? మూడు వేలు ఇవ్వాలి కదా.
చూసుకోండి,
కాదు మూడు.
జాగ్రత్త.
నాయుడు ఇటు పక్కన పక్కన ఏమనుకోరు.
తుఫాన్ మొంత ప్రభావిత ప్రాంతాల్లో ఎక్కడైతే పునరావాస క్షేత్రాలు ఏర్పాటు చేశామో ఆ కేంద్రాల్లో ఈరోజు ప్రత్యేకంగా మన దెందులూరు ఎమ్మెల్యే గారు ఆయన కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రాంతాల్లో పర్యటించి ఎవరైతే ఈ షెల్టర్కి షిఫ్ట్ చేయగలిగామో, రెండు మూడు రోజుల నుంచి ప్రాణ నష్టం జరగకూడదు, వాళ్ళు మేము సిద్ధం అవ్వాలో జిల్లా యంత్రాంగం నుంచి అందరూ కూడా సహకరించి అద్భుతమైన కార్యక్రమం చేయగలిగాం. భవిష్యత్తులో కూడా ప్రజలకు ఎక్కడ కూడా ఆందోళన చెందకుండా మేము అందించాల్సిన సహాయం పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా అందరినీ కూడా జాగ్రత్తగా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటాం. పేద కుటుంబాల గురించి ఇప్పుడే వివరించారు. చెంచులకి ఆ విధంగా ప్రభుత్వం నుంచి మేము అందించే సహాయంలో భాగంగా తప్పకుండా వాళ్ళకి అదనంగా బియ్యం కేటాయించే విధంగా మేము ఈరోజు ఒక నిర్ణయం తీసుకుని వాళ్ళకు కూడా సహాయం అందిస్తాం.
మనోహర్ గారు జిల్లాలోనే బస చేసి మాకు కలెక్టర్ గారికి గవర్నమెంట్ ఇచ్చే ఆదేశాలని తప్పనిసరిగా ఇంప్లిమెంట్ చేయడం కోసం ఒక ప్రణాళికాబద్ధంగా నడిపించారు. అదృష్టవశాత్తు మనం దాని నుంచి మన ప్రాంతం అంతా కూడా బయటపడింది. అయినప్పటికీ కూడా అనేక ముందస్తుగా ఏ విధంగా చర్యలు తీసుకోవాలి, దెబ్బతిన్నటువంటి వరిని కూడా ఈరోజు స్వయాన మంత్రి గారు, కలెక్టర్ గారు పర్యవేక్షించారు. అవి కూడా మరి లెక్కలన్నీ కూడా నమోదు చేసి గవర్నమెంట్కి తీసుకుని వెళ్ళి గవర్నమెంట్ యొక్క నిర్ణయం ప్రకారం రైతాంగాన్ని కూడా ఆదుకుంటానికి ప్రయత్నం చేస్తామని చెప్పి హామీ ఇచ్చున్నారు. ప్రత్యేకంగా ఇంత కృషి చేసినందుకు మరి గౌరవ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి, కలెక్టర్ గారికి ప్రత్యేకంగా మా నియోజకవర్గం తరఫున, జిల్లా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.